జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యొక్క ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు, వేదోక్త నమస్కారములు. శ్రీ విశ్వకర్మ సమారంభం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. డిసెంబర్ పదిహేనవ తేదీ విశ్వబ్రాహ్మణులను విజయం వరించినటువంటి రోజు. విశ్వబ్రాహ్మణులకు వేదాధికారము కలదని చిత్తూరు జిల్లా అదాలతు కోర్టు తీర్పు ద్వారా తీర్పు వచ్చినటువంటి రోజు. అందువల్ల డిసెంబర్ పదిహేనవ తేదీ విశ్వబ్రాహ్మణులకు విశిష్టమైనటువంటి రోజుగా, విశేషమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీన ఆనాటి చిత్తూరు జిల్లా అదాలతు కోర్టు తీర్పు, ఆనాటి ప్రముఖ జడ్జి గారైనటువంటి శ్రీ డేకరు దొరగారు విశ్వబ్రాహ్మణులకు వేదాధికారం కలదని ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పును ప్రకటించి ఉన్నారు. మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆనాడు న్యాయ పోరాటం చేసి విశ్వబ్రాహ్మణులకు వేదాధికారం ఉన్నదని వేదశాస్త్ర శృతి ప్రమాణంగా చాటి చెప్పినటువంటి మహాపండితులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత మార్గ సహాయాచార్యులు గారిని ఈ సందర్భంగా మనం మనమందరం కూడా స్మరించుకోవలసినటువంటి అవసరం ఉన్నది. చిత్తూరు జిల్లా చతుష్పేరి అనేటువంటి గ్రామములో విశ్వబ్రాహ్మణ పండితుడైనటువంటి బ్రహ్మశ్రీ పండిత మార్గ సహాయాచార్యులు గారు ఒక వివాహ క్రతువును నిర్వహిస్తూ ఉండగా వేరొక వర్గం వారు వచ్చి ఆటంకపరచడం, పండితుడైనటువంటి బ్రహ్మశ్రీ మార్గ సహాయాచార్యులు గారిని దూషించడం, దుర్భాషలాడడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా వారు ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా పంచాయతీ పెద్దలకు, అక్కడి నుండి కోర్టు వారికి కూడా మరి విన్నవించడం జరిగింది. పండిత మార్గ సహాయాచార్యులు గారు పంచాయతీ పెద్దల ముందు, అదేవిధంగా కోర్టు వారి ముందు విశ్వబ్రాహ్మణుల యొక్క చారిత్రకమైనటువంటి అంశాలను, విశ్వబ్రాహ్మణుల యొక్క వైదికమైనటువంటి ధర్మాలను, వైదికంగా విశ్వబ్రాహ్మణులు ఏ విధంగా ఉన్నారో తెలియజేసేటువంటి శ్లోకాలను తెలియజేస్తూ అటు పంచాయతీ పెద్దలకు ఇటు కోర్టు వారికి వేద శాస్త్ర శృతి ప్రమాణంగా తెలియజేయడం జరిగింది. చాలా ఓర్పుతో, నేర్పుతో, సహనంతో వేదశాస్త్ర శృతి ప్రమాణంగా మరి ప్రతివాదులను ఎదుర్కోవడం జరిగింది.
విశ్వబ్రాహ్మణుల యొక్క చరిత్ర, వైదికంగా వారి యొక్క విధానము, అదేవిధంగా విశ్వబ్రాహ్మణుల యొక్క పుట్టుపూర్వోత్తరాలు, పంచముఖ విశ్వకర్మ యొక్క వైశిష్ట్యము, పంచబ్రహ్మల యొక్క వైశిష్ట్యము, మరి మొదలైనటువంటి అంశాలను వారు మరి చాలా నేర్పుతో శాస్త్ర ప్రమాణంగా వైదిక గ్రంథాలను ఆధారం చేసుకొని వారు మరి పోరాటం చేశారు. మరి వారి యొక్క వైదిక వాదన పటిమకు వారు వేదశాస్త్ర శృతి ప్రమాణాలతో చేసినటువంటి వాక్యాలను పరిగణనలో తీసుకొని మరి ఆ రోజు కోర్టు వారు, పంచాయతీ పెద్దలు అందరూ కూడా మరి పరిశీలించి వైదికంగా విశ్వబ్రాహ్మణులు వేదాధికారము కలిగి ఉన్నారని తెలియజేస్తూ కోర్టు ద్వారా, చిత్తూరు జిల్లా అదాలతు కోర్టు ద్వారా తీర్పు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా విశ్వబ్రాహ్మణులకు వేదాధికారముతో పాటుగా విశ్వబ్రాహ్మణులు దేవాలయాలలో అర్చకత్వము, రుద్రాభిషేకం చేయడం, తర్వాత యజ్ఞయాగాది క్రతువులు, ప్రతిష్టాది కార్యక్రమాలు అన్నీ కూడా మరి స్వేచ్ఛగా చేసే వీలుందని, విశ్వబ్రాహ్మణులకు బ్రాహ్మణత్వం అనేది ప్రాథమిక హక్కు అని, వారు పుట్టుకతోనే బ్రాహ్మణత్వాన్ని పొంది ఉన్నారని మరి ఆనాడు డేకర్ దొరగారు ఆ గ్రంథాలను, పండిత మార్గ సహాయాచార్యులు గారు చెప్పినటువంటి సంభాషణలను విని వారు కోర్టు తీర్పు ద్వారా విశ్వబ్రాహ్మణులకు వేదాధికారము ఉన్నదని ఒక మహత్తరమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు విశ్వబ్రాహ్మణులకందరికీ కూడా శిరోధార్యమై ఒక వరప్రసాదమై ఈనాటికి కూడా మరి నిలుస్తూ ఉన్నది. చిత్తూరు జిల్లా అదాలతు కోర్టు తీర్పు అనేటువంటి ప్రతులు, పుస్తకాలు ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వచ్చాయి. అందువల్ల ఈ సందర్భంగా మరి బ్రహ్మశ్రీ పండిత మార్గ సహాయాచార్యులు గారిని మనం స్మరించుకుంటూ వారు పంచాయతీ పెద్దల ముందు, కోర్టు వారి ముందు వారు వేదశాస్త్ర ప్రమాణంగా చేసినటువంటి కొన్ని శృతి ప్రమాణాలను మనం ఇక్కడ తెలుసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వారు యజుర్వేదం నుండి, వేమన పద్యముల నుండి, వజ్రసూచి నుండి, పురుష సూక్తము నుండి, అదేవిధంగా మూల స్తంభము నుంచి, కపిల ద్విపద నుంచి, ఇలా ఆయా వైదిక గ్రంథాల నుండి అన్నీ కూడా ఆధారం చేసుకొని విశ్వబ్రాహ్మణులు వైదికంగా ఏ విధంగా ఉన్నారో తెలియజేస్తూ మరి పంచాయతీ పెద్దలకు, కోర్టు పెద్దలకు మరి విశదంగా వారు తమ వాదనా పటిమను తెలియజేయడం జరిగింది. అందువల్ల మరి వారు చెప్పినటువంటి అంశాలను, అందులో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మనం కొంత తెలుసుకోవడం జరుగుతూ ఉన్నది. పండిత మార్గ సహాయాచారి గారు చిత్తూరు జిల్లా అదాలతు కోర్టు తీర్పులో వారు వాదించినటువంటి ప్రతివాదులతో చేసినటువంటి సంభాషణలో కొంత మనం తెలుసుకోవడం అనేటువంటిది అవసరం. ముఖ్యంగా పండిత మార్గ సహాయాచార్య గారు ప్రతిదీ కూడా వేద శాస్త్ర శృతి ప్రమాణంగా మరి కోర్టు వారికి, ప్రతివాదులకు తెలియజేశారు. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేద పాఠంతు విప్రాణాం బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణః. మరి ఎవరు కూడా జన్మముతోని బ్రాహ్మణుడు కాదు, జన్మముతోని అనగా పుట్టుకతోనే శూద్రుడు, చేసే పనిని బట్టి ద్విజుడు, అదేవిధంగా వేద పఠనం చేస్తే విప్రుడవుతారు, బ్రహ్మజ్ఞానం ఉన్నవాడే బ్రాహ్మణుడు అనేటువంటిది వారు మరి ఆ సంభాషణలో మరి తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మరి పెద్దలు పరిగణలోకి తీసుకున్నారు. రెండవది, విశ్వబ్రాహ్మణుల యొక్క ప్రాశస్త్యాన్ని వివరిస్తూ తిథిరూపం మనుప్రోక్తం మనుబ్రహ్మ తిథి వారస్య మయసంభవ. వారం అనేది మయబ్రహ్మ వారంగాను, నక్షత్రం త్వష్టురూపంచ త్వష్టుబ్రహ్మ నక్షత్ర రూపంలోను, శిల్పీ యోగం తథైవచ, యోగం అనేది శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞం కరణం చైవ పంచాంగం అధిదేవతాః. అంటే పంచాంగ అధిదేవతలైనటువంటి తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఏదైతే ఉందో ఇవన్నీ కూడా పంచబ్రహ్మలే అని, పంచ ఋషులని తెలియజేశారు. అనగా తిథి మనుబ్రహ్మ, వారము మయబ్రహ్మ, నక్షత్రము త్వష్టుబ్రహ్మ, యోగము శిల్పి బ్రహ్మ, కరణం విశ్వజ్ఞ బ్రహ్మ. కనుక ఈ పంచాంగ అధిదేవతలందరూ కూడా ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీరితో మాత్రమే పంచాంగాన్ని మన రూపకల్పన చేస్తూ ఉంటాం. పంచాంగానికి అధిష్టాన దేవతలు పంచబ్రహ్మలే అని వారు ఆ యొక్క చిత్తూరు జిల్లా అదాలతు కోర్టు తీర్పు సందర్భంగా వారు పెద్దలకు పండిత మార్గ సహాయాచార్యులు గారు తన యొక్క వాదనతో వారిని మరి తెలియజేయడం జరిగింది వాదనలో. ఇక మూడవది, విశ్వబ్రహ్మ కులే జాత గర్భబ్రాహ్మణ నిశ్చయం. విశ్వబ్రహ్మ కులే జాత గర్భబ్రాహ్మణ నిశ్చయం శూద్రత్వం నాస్తి తద్బీజం శూద్రత్వం నాస్తి తద్బీజం భ్రాతుర్మో విశ్వకర్మణ. అంటే పుట్టుకతోనే విశ్వబ్రాహ్మణులు గర్భస్థములోనే బ్రాహ్మణత్వాన్ని పొంది ఉన్నారు. అనగా బ్రాహ్మణత్వం అనేది విశ్వబ్రాహ్మణుల యొక్క నైతికమైనటువంటి హక్కు. గర్భస్థలో ఉన్నప్పుడే బ్రాహ్మణత్వాన్ని పొంది ఉన్నారు ఎవరైతే విశ్వకర్మలు. అలాంటి విశ్వకర్మలు మరి పుట్టుకతోనే బ్రాహ్మణత్వాన్ని పొంది ఉన్నారు కనుక ఈ విశ్వబ్రాహ్మణులకు అనగా విశ్వకర్మ బ్రాహ్మణులకు ఆ బ్రాహ్మణత్వం అనేది పుట్టుకతోనే వస్తుంది కనుక మరి ప్రత్యేకంగా మరి బ్రాహ్మణత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. కనుక గర్భస్థ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో విశ్వకర్మలే అని తాను వైదికంగా మరి అక్కడ ఉన్నటువంటి వారిని ఎదుర్కోవడం జరిగింది. అనగా విశ్వబ్రాహ్మణులకు పౌరోహిత్యము అనేది, బ్రాహ్మణత్వం అనేది నైతికమైనటువంటి హక్కు, అంటే ప్రాథమిక ప్రాథమికమైన హక్కు అని మరి తాను చెప్పకనే ఆ కోర్టు వారికి చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క నభూమిం నజలం చైవ నతేజో నచవాయవ నచ బ్రహ్మ న విష్ణుచ్చ నచ రుద్రచ్చ తారకాః సర్వశూన్య నిరాలంబం స్వయంభూ విశ్వకర్మణః. అంటే తిథి, వారము, నక్షత్రాలు, యోగము, కరణము, నక్షత్రాలు, ఆకాశము, పంచభూతాలు ఇవన్నీ కూడా ఏదీ లేని సమయమున స్వయంభూగా విశ్వకర్మ మరి ఉద్భవించారు, ఇవన్నీ కూడా సృష్టించారు అనేటువంటిది సమస్తమంతా కూడా విశ్వకర్మ సృష్టి అనేటువంటి మూలస్తంభం యొక్క పురాణ మూలస్తంభంలో ఉన్నటువంటి విషయాన్ని కూడా వారు ఆ యొక్క అదాలతులో చెప్పడం జరిగింది. కనుక మూలస్తంభము, పురుష సూక్తము, అదేవిధంగా ఈ యొక్క యజుర్వేదము మొదలైనటువంటి అంశాలను మరి ప్రస్తావిస్తూ వైదికంగా విశ్వబ్రాహ్మణుల యొక్క విశిష్టతను మరి వారు ఆ యొక్క చిత్తూరు జిల్లా అదాలతు కోర్టులో తెలియజేసినందువల్ల మరి కోర్టు వారు కూడా వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని మరి విశ్వబ్రాహ్మణులకు వేదాధికారము కలదని, విశ్వబ్రాహ్మణుల యొక్క వైదికంగాను విశ్వబ్రాహ్మణులు వైదికంగా మరి బ్రాహ్మణత్వాన్ని పొంది ఉన్నారని వారు మరి విశ్వబ్రాహ్మణులకు ప్రాథమిక ప్రాథమికమైనటువంటి హక్కు బ్రాహ్మణత్వమని, కనుక దైవికంగా వైదికంగా వేదాధికారం కలిగి ఉండి మరి విశ్వబ్రాహ్మణులకు మరి వే ఆ యొక్క బ్రాహ్మణత్వం చేసేటువంటి హక్కు భగవంతుడే, ఆ విశ్వకర్మ భగవానుడే ప్రసాది ఉన్నాడని మరి తెలియజేస్తూ ఆ యొక్క జడ్జి గారు డేకర్ దొరగారు విశ్వబ్రాహ్మణులకు వేదాధికారము ఉన్నదని మరి ఘంటాపథంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మరి.